ఓటమి భయంతోనే చంద్రబాబు అడ్డుగోలు హామీలు. ప్రజలారా, ఈ అబద్ధపు హామీలు నమ్మకండి. జగనన్న మాట ఇచ్చారంటే ఎంత కష్టం వచ్చినా నెరవేర్చి తీరుతారని, అలాంటి నాయకుడిని మరోసారి ముఖ్యమంత్రిగా గెలిపించుకుందామని సింగనమల వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎం వీరాంజనేయులు అన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో ప్రభుత్వ విద్యా సలహాదారులు ఆలూరు సాంబశివారెడ్డి కూడా పాల్గొన్నారు. బుక్కరాయ సముద్రం మండలం కొట్టాలపల్లి, రాఘవేంద్ర కాలనీ, బీజేపీ కాలనీ, బోయకొట్టాల, గోవిందంపల్లి, జంతులూరు గ్రామాలలో మన ఊరికి మన వీర కార్యక్రమంలో భాగంగా గడప గడపకు వైఎస్ఆర్ ఎన్నికల ప్రచారాన్ని పార్టీ నాయకులతో కలిసి వీరాంజనేయులు చేపట్టారు. ఇంటింటికి తిరుగుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆయా కుటుంబాలకు జరిగిన సంక్షేమాన్ని వివరిస్తూ రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. వీరాంజనేయులు మాట్లాడుతూ సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కొనసాగాలంటే జగనన్న మళ్లీ ముఖ్యమంత్రి కావాలని చెప్పారు. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ చంద్రబాబు నాయుడు మోసపూరిత వాగ్దానాలు గుప్పిస్తున్నారని, గతంలో వారు చేసిన మంచిని వివరించి ఓటు అడిగితే సత్తా ఆ పార్టీకి లేదని ఎద్దేవా చేశారు. చంద్రబాబు ఎలానూ గెలవలేనని గ్రహించి నోటికి వచ్చినట్లు అడ్డుగోలు హామీలు ఇస్తున్నాడని, వాటి ప్రజల నమ్మే పరిస్థితుల్లో లేరన్నారు. నిన్నటిదాకా జగనన్న సంక్షేమం చేస్తుంటే ప్రజలను సోమరిపోతులని చేస్తున్నాడని, రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని చెప్పిన ఆ పెద్ద మనిషి ఇప్పుడు అంతకు మించి సంక్షేమం చేస్తాననడం విడ్డూరంగా ఉందని చెప్పారు. జగనన్న చేయగలిగింది చెబుతారు, చెప్పింది తప్పకుండా చేస్తారనే విశ్వాసం ప్రజల్లో ఉందని వివరించారు. ఇలాంటి గొప్ప సంక్షేమం మళ్లీ మనకి కావాలంటే రానున్న ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగనన్నను ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వస్తా పెద్దమ్మా,
మన ఎమ్మెల్యే అభ్యర్థి
పింఛన్ వస్తుందా? ఓటు ఎవరికి వేస్తావు?
వీడియోల మధ్యలో
ఎవరు మీ
రారక్క ఫోటోల్లోనూ పక్కకు కొంతమంది కొంతమంది
ఎవరు మీ అయ్యప్ప? ఎవరైనా
నా తలకాయ పైకెత్తారన్నా మీరు.
గట్టి చెప్పు.
జగన్ అన్న గుర్తు పెట్టుకోమా, సాయం చేయలేవా? సాయం చేయండి.
అట్రా తెలుసు తెలుసు అట్రా అర్థమైందిరా. భాస్కర్ అని వీరభాస్కర్ మంచి వ్యక్తి, బాగా సోషల్ మీడియా బాగా యాక్టివ్గా ఉంటాడు ఆయన.
నమస్తే పెద్దమ్మా, బాగున్నావా?
లే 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 బావా.
ఆరోగ్యం ఎట్లెట్లుంది? ఏమే వరని వరని సరే సరేలే, బాగున్నావు కదా? సరే, పింఛన్ వస్తుందా? అందుకే జగనన్న ఓటేస్తే మళ్ళీ ఇంటికాడ తెచ్చేసాడు జగనన్నకే.
ఎమ్మెల్యే క్యాండిడేట్
ఫ్యాన్ గుర్తుకే.
అన్నీ తెలుసు. సాయం చేయలేవా? చేయవా సాయము? చేసినా మళ్ళా చేపిస్తా చేపిద్దాం, నేను చేపిస్తాలే, చేపిద్దాం. పోయిస్తున్నా
అదే శారీనే ఊరికే అట్లా పట్టుకోనా. రైట్, ఇక్కడ చూడనా. ఓకే ఓకే
అక్కడ చూడకూడదు.
రైట్ అన్నా, ఓకేనా.
ఏరా బామ్మడిదా?
ఏదో అడ్డమన్నా.
ఫోటో తీసుకో అక్కయ్య పిల్లలంతా తీసుకోండి. అక్కయ్య పిల్లలు అక్కడ అక్కడ నిలబడతా, నిలబడు
బాస్తున్న దగ్గర దగ్గర రెడ్డనా.
నిలబడు.
ఓకే
జై జగన్, జై జగన్.
రైట్.
రాష్ట్ర ప్రజల కోసం, పేద ప్రజల కోసం మన మేనిఫెస్టో కూడా విడుదల చేశారు. ఈ మేనిఫెస్టో మా ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన అతి చిన్న మేనిఫెస్టో సంచలనం సృష్టించింది. అలాగే మళ్ళీ కూడా అదే మేనిఫెస్టో కూడా అలాగే లబ్ధిదారులందరూ కూడా ఆ పథకాల ద్వారా ఇంకా పెంచి లబ్ధి చేకూరేలా ఆర్థికంగా, సామాజికంగా, న్యాయంగా, గౌరవంగా బ్రతికేలా మా జగనన్న చేస్తున్నాడు. ఖచ్చితంగా మా జగనన్న పేదల పక్షాన నిలబడి పేదల కోసం పోరాటం చేస్తున్నాడు. గత ప్రభుత్వాలు పేదల కోసము ఏ ఒక్క పథకమైనా చేశారని చెప్పేసి ఇవాళ నేను కూడా అడుగుతున్నాను. కనీసం ఒక పేదవాడు బాగుండాలనే ఆలోచన కూడా గత ప్రభుత్వాలకు లేదు. కానీ మా జగనన్నకు పేదల బాగు కోసమే, పేదలు బాగుండాలనే లక్ష్యంగా పనిచేస్తున్నాడు. మేము కూడా జగనన్న కోసమే పనిచేస్తున్నాము. ఖచ్చితంగా నీ సింగనమల నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాము. అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆయనకి ఎన్నికలకు వచ్చినప్పుడే రాష్ట్ర ప్రజలు గుర్తుకొస్తారు. ప్రజలకు తప్పుడు హామీలు ఇచ్చి ఒక్క ఒక్క హామీ కూడా నెరవేర్చని విధంగా ఎన్నికల ముందు నేను అది చేస్తాను, ఇది చేస్తానని చెప్పేసి ప్రజలను మభ్యపెడుతుంటాడు. ఆ నా మాయలో, ఆ చిక్కులో పడద్దని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు చెప్పే అబద్ధపు హామీలను ఎవరూ నమ్మకండి. మా జగనన్న, మన జగనన్న మంచి చేస్తున్నాడు. మన జగనన్న ముందుకు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాడు. అంతేగాని వారేదో నిన్న మొన్న వచ్చి ఏదో ఎన్నికల ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేసి మేము అది ఇస్తాము, ఇది ఇస్తామని చెప్పేసి అబద్ధ హామీలు చెప్పేసి ఓట్లు వేయించుకోవాలని చెప్పేసి అడుగుతున్నారు. ఇవన్నీ ఎవరు నమ్మద్దండి, మోసపోకండి. మళ్ళీ మన జగనన్న ముఖ్యమంత్రి చేసుకునే బాధ్యత మనందరిపై ఉంది. ఖచ్చితంగా మా జగనన్నే రావాలని చెప్పేసి ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు గుర్తొచ్చారు. ఒకప్పుడు వాలంటీర్లు అంటే గోనె సంచులు మోసే వాళ్ళ, ఏదో ఇంటి దగ్గర పోయి తలుపులు కొట్టే వాళ్ళ అని అనే వ్యక్తి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు. అదే ఈ రోజు వాలంటీర్లు మంచిదని చెప్పేసి ఒప్పుకుంటున్నాడు. అంటే జగనన్న చేసిన పనిని మెచ్చుకుంటున్నాడంటే మంచి జరిగినట్లే అని చెప్పేసి ఆ విషయం కూడా వారికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికైనా అర్థమైంది వాళ్ళకు. మా జగనన్న వాలంటీర్లను ప్రవేశపెట్టి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజలందరికీ మంచి చేస్తున్నాడు, నిజం ఒప్పుకున్నాడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. అది అందరికీ తెలుసు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మా జగనన్నే సీఎం.